Tollywood senior hero megastar Chiranjeevi garu reentry ఇచ్చిన తర్వాత సినిమాలు చేస్తూ వస్తున్నారు. కానీ రేంజ్కి తగ్గ హిట్ అయితే పడట్లేదు. వాల్తేరు వీరయ్యగా గతేడాది సంక్రాంతికి సక్సెస్ అందుకున్నప్పటికీ భోళాశంకర్ వల్ల కథ మళ్ళీ మొదటికే వచ్చింది. దీంతో ఎలాగైనా హిట్ కొట్టాలనే టార్గెట్తో vishwambhara అనే సోషల్ ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు చిరంజీవి గారు. vishwambharaలో హీరోయిన్గా త్రిష చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసింది. అయితే ఈ సినిమాలో చిరుకు ఏకంగా 5 చెల్లెళ్ళు ఉంటారని తెలుస్తోంది. ఇకపోతే చిత్రబృందం తర్జన భర్జన పడుతోంది ఒక విషయంలో. సుశాంత్, రాజ్ తరుణ్ లాంటి యంగ్ హీరోలు పలువురు పరిశీలనలో ఉన్నప్పటికీ ఫైనల్గా ఎవరు సెట్ అవుతారనేది చూడాలి. మరి వచ్చేడాది సంక్రాంతి కానుకగా vishwambhara సినిమాని థియేటర్లకు తీసుకున్నారు మేకర్స్. అధికారంగా ప్రకటించేశారు కూడా. కీరవాణి సంగీతం అందిస్తుండగా బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు ఈ మూవీని. యూవీ క్రియేషన్స్ దాదాపు 250 కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి మూవీల గురించి రాజకీయ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. తాజాగా ఎమ్మెల్యే కొడాలి నాని గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన మూవీస్ అంటే చాలా ఇష్టం నాకు. ఆ రోజుల్లో ఆయన మూవీలు చూడడానికి పోటీలు పడేది. ఈసారి థియేటర్కి వెళ్ళి మూవీని చూడడానికి రెడీగా ఉన్నా అంటారట నాని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లోనే 150 సినిమాను రెడీ చేయనున్నారు.